హలో అండి. హాయ్. గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఇది ఒక ఖాదీ కాటన్ లాంగ్ టాప్ అండి, long frock. ఎలా ఉందో చూడండి. సూపర్ ఉంది కదా? నాకైతే చాలా బాగా నచ్చేసింది. ఎంత బాగుందంటే ఫుల్ లాంగ్ అన్నమాట. సో ఖాదీ కాటన్ వస్తుంది. మీకు ఒక్కసారి దగ్గర నుంచి షేర్ చేస్తాను. ఇది మొత్తం కూడా మనకి హ్యాండ్ వర్క్ అన్నమాట. చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి మనకి మంచిగా బుట్ట చేతులు వచ్చేస్తాయి. సో చూసారా? సో ఇది మనకి ఇప్పుడు సింగిల్ కలర్లో అవైలబుల్ ఉంది. ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే తీసుకోండి. Just only only thousand ninety nine free shipping. మీకు ఒక విషయం తెలుసా? బయట నేను స్టిచ్చింగ్ అడిగితేనే నాకు ఫిఫ్టీన్ హండ్రెడ్ చెప్పారు లాంగ్ టాప్, అది క్లాత్ మనదయ్యి. ఇది వన్ మీటర్ వచ్చేసి టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ అలా చెప్తున్నారు. ఇప్పుడు నేను ఇస్తున్న కాస్ట్కి మీకు క్లాత్ మాత్రమే వస్తుంది, స్టిచ్చింగ్ అయితే రాదు. సో మీకు ఇప్పుడు స్టిచ్చింగ్ క్లాత్ రెండు స్టిచ్చింగ్ అనేది ఫ్రీ వస్తుంది అనమాట. కావాలి అనుకుంటే తీసుకోండి. సూపర్ సూపర్ ఉంటుంది డ్రెస్ అయితే, చాలా చాలా బాగుంది. అన్ని సైజెస్ అన్ని కూడా అవైలబుల్ ఉన్నాయండి. మీకు నచ్చింది మీరు తీసుకోవచ్చు అనమాట. L, X L, double X L, so ఈ త్రీ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. కావాలి అనుకుంటే తీసుకోండి, ఓకేనా? మనకి అసలు డ్రెస్ ఎంత బాగుందంటే చాలా చాలా బాగుంది, చాలా కంఫర్టబుల్ ఉంది. అసలు ఎవరైనా ఎక్కడికైనా వేసుకుని వెళ్ళేటట్లు, చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళు ఎవరైనా వేసుకోవచ్చు అనమాట. అంత బాగుంది డ్రెస్ అయితే. నాకైతే ఎంత బాగుందంటే, ఎంత కంఫర్టబుల్ ఉందంటే చాలా కంఫర్టబుల్ ఉంది. సో మీకు ఎల్లో కలర్ కావాలంటే ఈ కలర్ వస్తుంది అనమాట. ప్రజెంట్ అయితే అది ఇంకా మన దగ్గరికి స్టాక్ రాలేదు, వస్తుంది ఎల్లో కలర్ కూడా కావాలి అంటే. బట్ ప్రజెంట్ అయితే బ్లూ కలర్ అవైలబుల్ ఉంది. నా ఫేవరెట్ కలర్ బ్లూ అండి. సో అందుకే ఎక్కువగా నేను బ్లూ తీసుకొని రావడానికి ఇష్టపడతాను అనమాట. బట్ డ్రెస్ అయితే సూపర్ సూపర్ ఉందండి. ఎంత బాగుందంటే వేసుకుంటే చాలా చాలా బాగుంది. కింద మనకి ప్రిల్స్ కూడా వచ్చాయన్నమాట. సూపర్ లైట్ వెయిట్, చాలా బాగుంది.